ఈమె ఆ అమ్మాయి సవతి తల్లి. తను చాలా చెడ్డది. ఆ అమ్మాయి అసహ్యంగా కనిపించాలని తన మొహంపై కప్పలను పెడుతుంది. కానీ ఆశ్చర్యకరంగా ఆ కప్పలు అందమైన పువ్వులుగా మారిపోతాయి. తర్వాత ఆ సవతి తల్లి ఆ అమ్మాయి మీద నల్లగా మారిపోయే మందు రాస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి మొహం నల్లగా భయంకరంగా మారిపోతుంది. వాళ్ళ నాన్నే తనని గుర్తుపట్టలేకపోతాడు. తర్వాత సవతి తల్లి సైనికులను పిలిచి ఆ అమ్మాయిని అడవిలో పడేయండి అని అంటుంది. నిజానికి ఈమె రాజుకు అల్లాడు కూతురు అయి ఉంటుంది. తనకు పదకొండు అందమైన అన్నలు కూడా ఉంటారు. కానీ రాజా రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుండి వాళ్ళ నాన్న కూడా సవతి తండ్రిలా మారిపోయాడు. కానీ వాళ్ళ అన్నలు తనను చాలా బాగా చూసుకునేవారు. వాళ్ళందరూ కలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. అది చూసిన సవతి తల్లికి అస్సలు నచ్చదు. నిజానికి తను ఒక మాయగత్తి అయి ఉంటుంది. ఆ అమ్మాయిని గెంటేసిన తర్వాత వాళ్ళ అన్నలను తన సవతి తల్లి కొంగలుగా మార్చి వాళ్ళని కూడా తరమేస్తుంది. ఆ అమ్మాయి అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఒక నది దగ్గరకు చేరుకుంటుంది. వాళ్ళ నాన్న తనను గుర్తుపట్టలేదని బాధతో ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. తను ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడకు ఒక ముసలి ఆవిడ వస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఆ ముసలి ఆవిడతో అడుగుతుంది, మీరు నా పదకొండు అన్నలను చూసారా అని అడుగుతుంది. అప్పుడు ఆ ముసలి ఆవిడ, నీ పదకొండు అన్నలని చూడలేదు, కానీ పదకొండు కొంగలను చూశాను, వాటి తల మీద కిరీటాలు ఉన్నాయి, అవి కొండల వైపుకు వెళ్తూ ఉండడం చూశాను అని అంటుంది. అది వినగానే ఆ అమ్మాయికి అర్థమవుతుంది వాళ్ళు తన అన్నలే అని. తర్వాత ఆ ముసలి ఆవిడ ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్లి, నువ్వు మీ అన్నలు వచ్చే వరకు ఇక్కడే ఉండొచ్చు అని అంటుంది. చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ వాళ్ళ అన్నలు దొరకరు. ఎందుకంటే తన చెల్లి ఇంకా మెహల్లోనే ఉంది అని. ఆ కొంగలు మెహల్ దగ్గరకు వెళ్తూ ఉండేవి. కానీ వాళ్ళ సవతి తల్లి వాళ్ళ మీద బాంబులు విసిరి తరిమేసేది. ఒక రోజు ఈ అమ్మాయి అడవిలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ పదకొండు కొంగలు కనిపిస్తాయి. అప్పుడు తను అరుస్తూ, హే కొంగలు, నేను మీ చెల్లిని అని అంటుంది. అది విని ఆ ఏడు కొంగలు కిందకు వస్తాయి. కానీ వాళ్ళు తన చెల్లిని గుర్తుపట్టారు. అప్పుడే తనకు ఒక విషయం గుర్తుకొస్తుంది. ఒక గాయపడిన జింకని నీళ్లలో దూకడం చూస్తుంది. అది బయటకు రాగానే తన రూపంలోకి మారిపోతుంది. అందువల్ల అప్పుడు తను కూడా ఆ నీళ్లలో దూకుతుంది. తను నీళ్లలో నుంచి బయటకు రాగానే తన రూపం మారిపోతుంది. అప్పుడు తన పదకొండు అన్నలు తనని గుర్తుపడతారు. అప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా తనని కూడా వాళ్లతో పాటు తీసుకుపోయేవారు.